హలో బ్రదర్స్, ఏంటక్కో ఏంటివి ఇవి? ఈ మాట ఎవరంటారంటే మన కడప సైడ్ వాళ్ళు అంటారండి. ఎందుకంటే మన గోదావరి సైడ్ అయితే తెలుసు, కంపల్సరీ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కడప వాళ్ళకి బెల్లం గారెలు అయితే తెలియదంట. మామూలు చప్పటి గారెలు, కారం గారెలు తెలుసు తప్ప బెల్లం గారెలు తెలియదంటండి. ఒకసారి దీని ప్రాసెస్ చూసేద్దాం రండి. ఏంటిది బెల్లమా? అవును బెల్లం అండి. ముందుగా మనం అయితే బెల్లం చెదగొట్టేసుకొని మెత్తగా కొన్ని నీళ్ళు వేసుకొని అయితే పొయ్యి మీద పెట్టేసుకోవాలి. నేనైతే ప్రత్యేకంగా ఓన్లీ గారెలు అని చెప్పి నేనైతే ప్రిపేర్ చేయలేదు. నేనైతే టిఫిన్కి అని చెప్పి పప్పు నానబెట్టి అందులో కొంచెం పప్పు ఒక 4-5 గారెలకి అని చెప్పి నేను వీడియో తీద్దామని చెప్పి అయితే నేను తీశాను. చూసారు కదా, ఇది గారెలకి ఓన్లీ మన సాయి మినపప్పు పిండి అండి ఇది. మన ఇంటికాడ అయితే తొక్కపప్పు ఉంటుంది కాబట్టి అదైనా నానబెట్టుకొని మనం ఆడుకోవచ్చు. తొక్క తీసేసుకొని ఇలాగ మనం గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఇలాగైతే ఆడుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నాం. కలిపేసుకున్నది చాలామంది కవర్లతోని వాటితో నీటితో వేస్తారు. నేనైతే డైరెక్ట్గా చేతితో వేసేస్తాను అనమాట. నాకు ఇలాగే అలవాటు. చూసారు కదా, ఇలాగైతే మనం గారెలు వేసేసుకోవాలి. బెల్లం పక్కనైతే మనకి మరుగుతూ ఉంటుంది. బెల్లం మరుగుతూ ఉండగానే మనం బాగా మరిగించేయకూడదు, బాగా చిక్కగా అయిపోకూడదు. కొంచెం లైట్ పాకం వచ్చిన తర్వాత మనం కట్టేసుకోవాలి, లేదంటే సిమ్లో పెట్టుకోవాలి లైట్ పాకం వచ్చేదాకా. ఒక పక్కన ఇవి వేగుతూ ఉన్నాయి కదా, ఇవి వేగి వేగి బాగా వేగిపోయిన తర్వాత ఇవి అయితే తీసి మనం బెల్లంలో వేసేసుకోవాలి. చూసారు కదా, బెల్లం మరుగుతుంది. మళ్ళీ బాగా పాకం ఎక్కువ ముదిరిపోతే మనకి మళ్ళీ పంచదార టైప్ అయితే మనకి పొడి పొడి అయిపోద్ది. దానికోసం ఇలాగ వాటర్లో ఉన్నప్పుడే కట్టేసుకోవాలి. చూసారు కదా, కట్టేసానండి నేను. అందులోని మనం వేయించుకున్న గారెలు అయితే వేసేసుకుందాం. ఇవి మన సైడ్ అయితే ప్రతి ఒక్కరికి తెలుసు బెల్లం గారెలు. కడప సైడ్ అయితే నెల్లూరు సైడు, కడప సైడు అయితే ఇవి తెలియదు కాబట్టి నేనైతే ప్రత్యేకంగా చెప్తున్నాను వాళ్ళ కోసం. ఎందుకంటే మన వీడియోస్ ఎక్కువగా చూసేది కడప సైడు, నెల్లూరు సైడు వాళ్ళే ఎక్కువ చూస్తున్నారండి. హైదరాబాద్ సైడు, మన గోదావరి సైడ్ అయితే తక్కువ. మన గోదావరి అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే గోదావరి సైడు. ఇవి చాలామంది తెలియని వాళ్ళ కోసం చూస్తారని. ఇది నైట్ తీసిన వీడియో అండి. నేనైతే ఇప్పుడు డ్యూటీకి వచ్చేసి నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. పక్కన పాప చూసారా ఎలా అరుస్తుందో. నేను వాయిస్ ఓవర్ చెప్తుంటే తన కూడా అరుస్తుంది చెప్తుందన్నమాట మీకు. చూసారు కదా, బెల్లం అయితే బాగా పీల్చేసుకున్నాయి. ఇవి నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతాయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది మీకు. మన సైడ్ తెలిసిందే కాబట్టి మన వాళ్ళకి తెలుసు. ఎంతమందికి బెల్లం గారెలు ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం బెల్లం గారెలు, బూరెలు, ఈ రెండే నాకు బాగా ఇష్టమైనవండి పిండి వంటల్లో.
అంటే ఈ మినపప్పు పిండి వంటల్లో ఇంకా వేరే వేరే పిండి వంటలు వేరే వేరేగా ఉంటాయి కదా, ఓన్లీ మినపప్పు పిండి వంటల్లో బూరెలు గారెలు ఇవి ఇష్టం నాకు బాగానే. నేను ఎప్పుడూ నాకు తినాలనిపించి నాకు థాట్ వచ్చినా నేను వెంటనే చేసేసుకుంటానండి. నాకు నైట్ మార్నింగ్ నాకు చేయాలనిపించింది, ఎందుకంటే బెల్లం ఉంది కాబట్టి. బెల్లం అయిపోతే ఇంక మళ్ళీ ఇంటికాడ నుంచి మళ్ళీ 2-3 నెలలు పడుతుంది బెల్లం రావడానికి. అంటే మళ్ళీ మా అన్నయ్య తీసుకురావాలి, 2 నెలలకి 3 నెలలకి ఒకసారి తీసుకొస్తా ఉంటారనమాట సామాను. ఆ తీసుకొచ్చినప్పుడే మళ్ళీ నాకు బెల్లం అనేది దొరుకుతుంది. అప్పటిదాకా మళ్ళీ మూసుకొని కూర్చోవడమే. ఇక్కడైతే నేను కొనండి బెల్లం. ఇక్కడ కొంటే ఉప్పు ఉప్పుగా ఉంటుంది, చాలా ఉప్పు ఎక్కువ ఉంటుంది. అందుకే ఇక్కడ నేను బెల్లం తీసుకోవట్లేదు, ఎప్పుడు కూడా తీసుకోను. ఇంటికాడ నుంచి తెప్పించుకుంటాను నేను ఏ సామానమైనా. ఇంటికాడ నుంచే నేను స్వీట్లైనా, కారంగా ఏమైనా తినాలన్నా, ఏమైనా కారమైన చింతపండు అయినా ఇంటికాడ నుంచే రప్పించుకుంటాను నేను. ఇక్కడైతే కొనేది అసలు కొనను. కారం ఎప్పుడైనా, కారం చింతపండు ఎప్పుడైనా అయిపోతే కొంటాను. కానీ ఉన్న ఏమి కూడా ఒక స్వీట్ కానీ ఒక హాట్ కానీ ఏమి ఒక్క రూపాయి అర్ధ రూపాయి ఎట్టి కూడా నేనేం కొననండి. ఇక్కడ చూసారు కదా, మన బెల్లం అయితే పీల్చేసుకుంది. లాస్ట్కి వచ్చేసిన క్లైమాక్స్కి బెల్లం అయితే బాగా పీల్చేసుకున్నాయి గారెలు. అయిపోయినాయండి గారెలు. అవే నేను కొంచెం పప్పు తీసాను, నేను గారెలు అయినాయి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. బెల్లం కూడా చాలా బాగా పీల్చుకున్నాయి. చూసారా, మన బెల్లం మనం మరగబెట్టుకున్న బెల్లం అయిపోతుందంటే బెల్లం పీల్చుకుంటున్నాయి అని అర్థం. చూసారు కదా, లాస్ట్కి ఇలా వచ్చినాయి. మీరు చూసే ఉన్నారు ముందు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. నోట్లో ఇలా పెట్టుకోగానే బెల్లం అయితే అలా వచ్చేద్ది నోట్లోకి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన గోదావరి వాళ్ళు ఎప్పుడూ తిన్నదే కానీ మన నెల్లూరు కడప సైడ్ వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. సరేనండి, వాళ్ళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలాగే ఇంకా ఇంకా మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అలాగే భవానీ బ్లాగ్స్ మా మేనకోడలండి, తన ఛానల్ కూడా ఒకసారి విజిట్ చేయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అంటే కొంచెం కొంచెం వ్యూస్ ఉన్న వాళ్ళని సపోర్ట్ చేయండి. అది సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళని, ఇప్పుడిప్పుడు పెట్టిన వాళ్ళని కొంచెం సపోర్ట్ చేస్తే వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. Please support. Okay మరి బాయ్, ఉంటా.